సహజంగా తిరుమల శ్రీవారిని ఎంతోమంది భక్తులు దర్శనం చేసుకుంటూ ఉంటారు. సామాన్య భక్తుల నుంచి విఐపీలు, ప్రముఖులు, సినీ ప్రముఖులు వీళ్ళందరూ కూడా. అయితే ఇవాళ ఆ స్వామివారి దర్శనానికి సంబంధించి నటి, బ్యూటిఫుల్ నటి జాన్వీ కపూర్ తిరుమలకి రావడం జరిగింది. స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత, అంటే సహజంగా ఆమె సినిమాల్లో నటిస్తున్న సందర్భంలో అంటే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి దీని ప్రకారం అంటే మోడల్ మోడల్ డ్రెస్సులు వేస్తూ ఉంటారు. కానీ స్వామివారి సన్నిధికి వచ్చారు. ఆమె ఎక్కువగా కూడా తిరుమలకి వస్తూ ఉంటారు. సహజంగా మనం ఒకసారి చూస్తే ఎంతో భక్తి ఉంది ఆమెకి. ఆ సందర్భంగా సహజంగా నెలకు రెండు నెలలకు, నెలలో రెండు సార్లు మూడు సార్లు కూడా స్నేహితులతో వెళ్తాంతో కూడా కలిసి వచ్చినటువంటి దాఖలాలు మనం చూసాం. అయితే ఇవాళ కూడా ఎంతో సాంప్రదాయబద్ధకంగా అది తెలుగింటి అమ్మాయిలాగా డ్రెస్ వేసుకుని, చుడిదార్ వేసుకుని నీట్గా స్వామివారి దర్శనానికి రావడం జరిగింది. అంటే ఇందో కొత్త ఏమంటే సహజంగా తిరు మోడల్ సినీ నటి కదా, బయట రకరకాల మోడల్ డ్రెస్సులు చూస్తూ ఉంటారు జనాలు. అయితే ఒకసారిగా తిరుమలలో జాన్వీ కపూర్ను ఒక సాంప్రదాయ దుస్తులు, అది కాకుండా ఒక తెలుగింటి అమ్మాయిలాగా ఒకసారిగా చూసినటువంటి అభిమానులు అందరూ కూడా ఆమెను చూడడానికి తిరుమలకు వచ్చినటువంటి భక్తులు కావచ్చు, లేదంటే మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ ఒక హడావిడి అనేది కొనసాగింది. వెంటనే పోలీసులు కావచ్చు, టీటీడీ భద్రతా సిబ్బంది ఆమెను దగ్గరుండి కారెక్కించడం జరిగింది.